ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన మహా ఘనుడైనటువంటి యేసు నామంలో శుభములు పలుకుతూ ఈ బంగారు పరిగె ధ్యానించుకుందామండి. జీవితంలో గౌరవము, స్నేహము, ప్రేమ అడుక్కుంటే ఆశిస్తే వచ్చేవి కావు. మనకు వాటిపై మక్కువతో ఆశిస్తూ ఉంటే చాలదు, మనల్ని మెచ్చి వాటంతట అవే దరికి రావాలి. అప్పుడే మనకు విలువ. చేయబోయే పనిని తెలుసుకోవడమే వివేకం, ఎలా చేయాలో తెలుసుకోవడం నైపుణ్యం, దాన్ని పూర్తిగా చేయడం సద్గుణం. అవసరమైతే తప్ప అనవసరమైన విషయాలకు ఎప్పుడూ వాదించకూడదు, ఎప్పుడు వివరణ కోరరాదు. క్షమాపణలు వద్దు. అవి సుఖమయమైన జీవితానికి సోపానాలు మాత్రమే కాదు, ఉత్తమ వ్యక్తిత్వానికి కూడా గొప్ప లక్షణాలు. ఆయన మరి దేవుని ఆలయానికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకుని వెళ్ళరాదంటారు. చెప్పుడు మాటలు విని గొడవలకు వెళ్ళటం రెండు ఒకటే. దీని అర్థం చెప్పుడు మాటలు హానికరములు. జీవితం వింతైంది. అనుభవం అనేది జుట్టంతా ఊడిపోయాక దువ్విన పని ఉండదు, దువ్వెన దొరికాక జుట్టు ఉండదు, అనుభవం పొందాక జీవించే జీవితం ఉండదు. జాగ్రత్తగా జీవించాలి. మరి దేవుడు గర్విష్ఠులను ఇష్టపడక దీనిలోకి అండగా ఉంటాడంటారు. అన్ని వ్యాధుల కన్నా భయంకరమైన వ్యాధి అహంకారం. అది ఉన్నవారు సంతోషంగా శాంతితో జీవించలేరు. ఎదుటివారిని శాంతి సంతోషాలతో జీవించనీయరు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేస్తుంది, సత్సాంగత్యము తగ్గింపునిస్తుంది. బాధలో బాగా అవసరమయ్యేది ఓర్పు. శక్తివంతమైన అనుభవంతో మాటలు వస్తాయి. చీకటి కలిగేది దీపంపై కోపం వస్తేనే అంటారు. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది మనకే. ఇష్టమైన వారిపై కోపం వస్తే ఒంటరి అయిపోతాం. నీలో ఎవరు మాట్లాడకపోతే వారి తప్పు, నీవు ఎవరితో మాట్లాడకపోతే అది నీ తప్పు. అందరితో స్నేహభావంతో ప్రేమతో బతకాలి. మనిషికి బాధ కలిగినప్పుడు కన్నీరు కార్చుట పరిపాటి. అయితే కన్నీటి కారణమైన బాధల్ని వదిలివేయటం ఉత్తమము. దేవుడే ఆ కన్నీరు తుడిచి ఆదరిస్తాడని నమ్మి ఆయన ధ్యానిస్తూ ఊరట పొందటం నేర్చుకోవాలి. ఆయనపై ఆధారపడటం మనకు ఉత్తమం. ఈ దినాన్న క్రైస్తవునికి మరి ఎన్ని బాధ్యతలు ఉంటాయో అవి పది బాధ్యతలు ప్రభు చూపించిన ఆ సూచనగా బైబిల్ పరంగా మనం చూద్దామండి. మన పేరు క్రైస్తవులమా, బాధ్యత బాధ్యత కలిగిన క్రైస్తవులమా? మరి మరి ఎన్నో బాధ్యతలు మనకి పేరెంట్స్గా ఉంటాయి, ఉద్యోగాల్లో ఉంటాయి. మరి క్రైస్తవునికి కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. యోహాను మూడు మూడు ఒకటో యోహాను మూడు మూడులో మరి నిజంగా సువార్త యోహాన్లో మూడు మూడులో నికోదేమ సమయంలో క్రైస్తవుడు తిరిగి జన్మించాలి అని చెప్పబడింది. మారుమనసు పొందాలి. మొదటిది మొదటి నియమము మారుమనసు పొందాలి. దేవుని రాజ్యాన్ని లేకపోతే చూడలేం. పూర్వజన్మ సంబంధమైన స్నానం అవసరం. నికోదేముకైతే అర్థం కాల. ఒకటి నీటి మూలంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ ద్వారా నీటి బాప్తిసం పునర్జన్మ అనుభవంకు రావాలి. నిజ క్రైస్తవునిగా అప్పుడే కాగలం. ఆత్మతో నింపబడాలి. నీతి క్రియలు మురికి గుడ్డలుగా కనిపిస్తాయి. పేతురు ప్రసంగంలో మూడు వేల మంది రక్షించబడ్డారు. రెండవదిగా అపోస్తల కార్యం రెండు నలభై ఆరులో మరి ఏ ఏక మనస్కులై దేవాలయంలో వాళ్ళు కూడారు, దేవాలయంలో సమకూడారు. ప్రతిదినము దేవుని సన్నిధిలో కనబడాలి. ప్రతి దినము దేవుని సన్నిధిలో కనబడాలి. ఆదివారం క్రైస్తవులు అనిపించుకోకూడదు. ఉపవాసం సాధ్యం కా మరి ఆ మరి ఆజ్ఞ కాదంటారు. అయితే మరి ఆదివారం ఒక్కరోజు రావడానికి కూడా ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలా కాకుండా క్రమం పాటించాలి, ఆలయంలో కనబడాలి. అది క్రైస్తవుల యొక్క బాధ్యత. మరి ఆ ఒక ఆదివారం సమయంలో పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళాడు. సంఖ్యాకాండం పదిహేను అధ్యాయం ముప్పై రెండులో ధర్మశాస్త్రం నుండి దూరం అయిపోయి ఆ ఆ టైంలో పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళిన అనుభవంలో ఆ విశ్రాంతి రానున్న కోపం రగులుకొని పాళెం వెలుపల రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. కానీ ఇప్పుడు మన కృపాయుగంలో ఉన్నాం, అటువంటి శిక్ష మనకు లేదు. ఆయన కృప కృపతో ఉన్నాం. మరి పది కట్టెలు భగభగా మండుతాయి, కానీ ఒక కట్టె బయట తెస్తే అది ఆరిపోయి పొగొస్తుంది. అలా రీతిగా మనం ఒక్కరమే ఉండలేం. మరి సహవాసంలో ఉండే మండగలం. మరి సంఘమంతా మంట మండేవారిగా ఆత్మతో నింపబడాలి. ఆరిపోయే స్థితి రాకూడదు, మరి చల్లారిపోయే స్థితి రాకూడదు. దేవుని కృపలో మన అలా నిర్లక్ష్యంగా ఉంటే చిల్లు సంచిలో దాకా సంపాదన మనకు దొరకదు. యాభై రెండు వారాల్లో మనం ఎన్ని వారాలు ఆదివారాలు కనబడుతున్నామో ఒక్కసారి ఆలోచించుకుందామా? తల్లి సంఘాన్ని దూరం చేసుకోవద్దు. మూడవదిగా అపోస్తల కార్యం పదిహేడు పదకొండులో ప్రతి దినము లేఖనంలో పరిశోధించాలి. ప్రతి దినము లేఖనం పరిశోధించాలి. మరి ఆసక్తితో వాక్యం అంగీకరించిన పౌలు శీల చెప్పిన సంఘం ఆ వారందరూ కూడా బెరియా సంఘం వాళ్ళు పరిశోధించుకున్నారు. ఉత్తమమైన అనుభవం అది. చదవటం, పరిశోధించడం, చదువుతూ పోతే మరి కుదరదు, అది రాసుకుంటూ కూడా ఉండాలి. అద్దంపై మరి ఆ బైబిల్ చదివానా ఈ రోజు అని రాసుకుని ఉంచుకుంటే అది చూడగానే అద్దం చూడకుండా తప్పదు కదా, అది చూసినప్పుడు మనకు గుర్తు వస్తుంది. మరి బైబిల్ ఎలా చదవాలో ఒక భక్తుడు ఏం చెప్పాడు తెలుసా? చేపల కూర తిన్నట్టు ఆ ముళ్ళు ఏరుకొని రుచికరంగా మంచి ఫ్లెష్ తిన్నట్టుగా అట్లా బైబిల్ వాక్యాన్ని శ్రద్ధగా రుచిగా చదవాలి అని చెప్పారు. నిజమే, ప్రతిరోజు యాపిల్ తింటే డాక్టర్ దూరం అన్నట్టుగా ప్రతిరోజు వాక్యం చదివితే మనం ఆత్మీయంగా బలపడతాం. నాలుగవది కీర్తనలు ఎనభై ఎనిమిది తొమ్మిది, బాధ చేత నా కళ్ళు క్షీణిస్తున్నాయి, ప్రతి దినము నేను నీకు మొర్ర పెడుతున్నాను, నీ వైపు చేతులు ఎత్తున్నాను. ప్రార్థన లేమి పాపం, అది ప్రార్థన శ్వాస ఊపిరి కాబట్టి ప్రార్థనలో మనం అడుగు అడుక్కోవాలి. మరి ఆయన దీవిస్తాడు. అందరూ దీవించు ప్రభు అంటాం కాదు, మరి అగ్ని నింపేదిగా, బండలు కదిలించేదిగా, దేవుని సన్ని సన్నిధిలో సింహాసనం కదిలించేదిగా, మరి ముఖం తెల్లగా ఉండాలి, మోకాళ్ళు నల్లగా ఉండాలి. మరి ఏ భంగమైనా పర్వాలేదు, నశించే ఆత్మలకై, సంఘంకై, ఫ్యామిలీ కొరకై వ్యక్తిగతంగా మనం ప్రార్థన చేయడం ఎంతైనా అవసరం, విజ్ఞాపన అవసరం. తర్వాత హెబ్రీ ఐదవదిగా హెబ్రీ ఐదు పదమూడులో ప్రతి దినము ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఇది ప్రతి దినం చేసే క్రియలండి ఈరోజు చెప్పుకున్నది. వాక్యము చే హెచ్చరించుకోవాలి. ఆత్మీయ సహవాసం ఉందని ఒకరొకరు సంతోషిస్తూ ఆనందిస్తారు. ప్రేమ వందనములు చెప్పుకున్నాక హెచ్చరికలు చేసుకోవాలి. ఇష్టమున్నా లేకపోయినా సరే మనం అందరితో సమాధానంగా ఉండి మనము తగ్గించుకుని వందనాలు చెప్పుకుని హెచ్చరించుకుంటూ ఉండాలి. ఆరోగ్యకరమైన శ్రేష్టమైన హెచ్చరికలు మనకు కావాలి, నొప్పించే కాదు.
ఆరవదిగా కీర్తన అరవై ఒకటి ఎనిమిదిలో దినదినము మొక్కుబడులు చెల్లించుట, నీ నామము కీర్తించుట అది అవసరం అని చెప్పాడు భక్తుడు. ఆరోగ్యము మరి ఇచ్చినందుకు, ప్రమాదం తప్పించినందుకు, బాధలో మరి మొక్కుబడులు చెల్లించుకోవాలి. ఖాళీ చేతులతో రాకూడదు, అర్పణలతో రావాలి. మన గృహంలోనే ఎంత ఇవ్వాలో సిద్ధపరచుకోవాలి. ప్రసంగి ఐదు ఐదులో మొక్కుబడులు చెల్లించుట మానకూడదు. ఏడవదిగా సామెతలు ఎనిమిది ముప్పై, నేను ఆయన వద్ద ప్రధాన శిల్పిని అందినము సంతోషించుచు నిత్యము ఆనందిస్తున్నాను. ఈ లోకంలో కష్టాలు, శ్రమలు వాక్య ధ్యానం వల్ల, ప్రార్థన వల్ల మరి నా అవమానము దుఃఖము పో తిని తీసివేయి ప్రభు. యాకోబుల పత్రికలో సంతోషం కలిగిన పాటలు పాడాలి. ఫిలిప్పీ నాలుగు నాలుగులో ఆయన ఏందో ఆనందించాలి. మరలా చెప్పుదును, ఆనందించుట అనే అనుభవాన్ని మనం పొందుకోవాలి. సా ఎనిమిదవదిగా సామెతలు ఎనిమిది ముప్పై నాలుగులో అందినము నా గడప వద్ద కనిపెట్టుకుని నా ద్వార బంధముల వద్ద కాచుకుని దేవుని ఉపదేశం వినాలి, అది ఉత్తమమైనది. తొమ్మిదవదిగా క్రైస్తవుడు ఏనాటి పని ఆనాటే చేయాలి, వాయిదా వేయకూడదు. నిర్గమకాండం ఐదు పంతొమ్మిది, నీ ఇటుకలు లెక్క తక్కువ చేయరాదు, పనివాడు జీతమునకు పాత్రుడు. పదవదిగా మరి లూకా తొమ్మిది ఇరవై మూడులో నన్ను వెంబడించేవాడు ప్రతి దినము తన సిలువను ఎత్తుకుని వెంబడించాలి. నీ భారాలు, నీ శ్రమ, నీ సిలువ పరీక్షించి సరిచేసుకొని మన సిలువను ఎత్తుకున్నప్పుడు ఆయన మనలో మరి గొప్ప కార్యం జరిగించి ఆశీర్వాదం ఇచ్చాడు. మరి నిజంగానే ఏసుతో టీవీగాను పోదామంటే ఆయన చెప్తాడంటే ఏసుతో టీవీతో పోదామా కాదు, టీవీ చూస్తూ పోవడం కాదు, ఏసుతో టీవీగా పోవాలి అని ఆలోచన పెట్టుకోవాలి. మరి ఆ ఒక పాప హానోకు దేవునితో నడుస్తూ, యేసు దేవునితో నడుస్తూ వెళ్ళాడు. మరి దే దేవుడేమో చాలా దూరం తీసుకెళ్ళిపోయాడు. మరి ఇంటికి ఎట్లా వెళ్తావు, వెనక్కి ఏం వెళ్తావులే, నాదా వచ్చేసేయని పరలోకంకి దేవుడు తీసుకెళ్ళిపోయాడు అని చెప్పిందంట ఆ కథ. నిజంగా అది ఎంత సత్యం. ఈ హానోకు మూడు వందల ఏళ్ళు అలా నడిచాడు. మరి బలా నమ్మకమైన మంచి దాసుడు అనే అభినందన దేవుడు మనకి ఇస్తాడు. అయితే మనం మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? కొత్తగా జన్మించాలి, ప్రతిదినము మందిరంలో కనిపించాలి, ప్రతిదినము లేఖనాలు చదవాలి, ప్రతిదినము ప్రార్థన చేయాలి, ప్రతి దినము హెచ్చరించుకోవాలి, ప్రతి దినము మొక్కుబడులు చెల్లించాలి, ప్రతి దినము సంతోషించాలి, ప్రతి దినము ఉపదేశం వినాలి, మరి ప్రతి దినము ఏనాటి పని ఆ పని చేయాలి, ప్రతి దినము సిలువనెత్తుకుని వెంబడించాలి. ఇది మన క్రైస్తవ జీవితంలో చేయది. ఇలా చేసినప్పుడు మనకి ఎన్నో ఆశీర్వాదాలు వస్తాయి. వాటిలో మూడు ఆశీర్వాదాలు మనం చూద్దాం. అది సమృద్ధిగా ఇస్తారు. ఈ అన్ని పది పనులు చేసినప్పుడు మరి ఎంతో గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు దాస్తాడు. మరి మన సమయస్ఫూర్తిగా మన దేవునిలో సరిగ్గా వాక్యం వాడుకోవాలి. ఒకటో తిమోతి ఆరు పదిహేడులో ఇహమందు ధనవంతులైన వారు అస్థిరమైన ధనమందు కాక మనసు ఉంచుకోక గర్వంతో కాక సమస్తము ధారాళముగా ఇచ్చే దేవుని యందు నమ్మకించాలి. ఏది మనకిస్తాడండి? ధారాళంగా ఇస్తాడు. దయచేసే దేవుడు, ధారాళంగా ఇచ్చేవాడు, సమస్తం ఇచ్చేవాడు. అస్థిరము స్థిరము ఏమైందో గమనించుకోవాలి. దేవుడు ధారాళంగా ఇచ్చే దేవుడు. దేవుని నుండి కాక వ్యక్తుల నుండి ఏదైనా వస్తుందని మనం ఎప్పుడూ ఆశపడకూడదు. కిరాణా షాప్లో తండ్రి కూర్చుంటే గబగబా కొడుకెళ్ళి నాన్న వేరుశనగకాయలు పెట్టవా అని అంటే, మరి నీవే తీసుకోరా, నీదే కదా నాన్న, నాన్న నేనున్నాను కదరా అంటే, కాదు నాన్న నీవే ఇవ్వాలన్నాడు. సరే అది ఇప్పుడు నిండా తీసిస్తాడు. అది ఇచ్చిన తర్వాత ఎందుకురా ఇలా అడిగావంటే, నాన్న నీ చేయి పెద్దది కదా, నేను తీసుకుంటే కొంచెంగా వస్తాయి, నువ్వు తీసుకుంటే ఎక్కువ వస్తాయి. నిజంగా దేవుడు మనకిస్తే ఎక్కువగా ఇస్తాడండి, సమృద్ధిగా ఇస్తాడు. ఆయన చేయిలోనే మనకు రావాలి. యాకోబు ఐదు నాలుగు ఆరులో కాదు కానీ ఎక్కువగా కృపనిస్తాడు ఆయన, ఎక్కువ కృప. అందుచేత అహంకారాన్ని ఎదిరించి దీనిలో కృపను ధారాళముగా దయచేయవాడు. కృప అనే మాట చాలా విలువైంది. జాలి, కరుణ, కృప ఈ మాటలు చాలా అద్భుతమైనవి. అయోగ్యమైన నన్ను యోగ్యులుగా చేసేదే కృప. సౌలు దావీదుకు వైరం ఉన్నప్పుడు దావీదు రాజుగా వచ్చాక కుంటివాడైన మెఫీబోషెతుకు భోజనం బల్ల మీద పెట్టుకున్నాడు. అదండి నిజమైన కరుణ, నిజమైన జాలి. దావీదు దయగలవాడైతే, ఒక మానవుడే అంత దయగలవాడైతే దేవుడు మన ఎడల ఎంత దయ, ఎంత కృప చూపిస్తాడో ఆలోచిద్దాం. ప్రతి వ్యక్తి రక్షణ పొందాలని ఆశిస్తున్నాడు. ఆ దేవుని గురించి పరిశీలనగా పరిశోధనగా చూసుకోవాలి. ఒకటో కొరింథీ పదిహేను పదిలో నేను మరి కృప వలనే అయి ఉన్నాను అని ఒక ముళ్ళుందని దా మరి మోషే పౌలు అన్నాడు కదా. శ్రమ లేక వ్యాధి కష్టము రావచ్చు, కృప పొందుకోవాలి. అది ఆయన నేను ఆయన సొత్తుగా మారాను. గతంలోనైతే అధికారుల సొత్తుగా ఉండి హింసించాడు, కానీ దేవుని సొత్తుగా మారాను ఆయన కృప వల్ల అని చెప్పుకున్నాడు. ఒకటో తిమోతి ఒకటి పన్నెండులో పూర్వము దోషకుడను హింసకుడను హానికరుడను నేను కృప పొంది ఆయన దాసుడనయ్యానని చెప్పారు. ప్రభువా నీ కృప నాకు కావాలని మన వినయంతో దేవుని దగ్గర ప్రార్థనలో మన కుటుంబానికి కృపనిమ్మని అడుక్కుందాం. అపోస్తలకార్యం తొమ్మిది రెండులో యేసును ఆరాధించే వారిలో మనకి ఆ గోలు ధ్యేయమై ఉంది మనం ఆరాధించటం. పౌలు సౌలు పౌలుగా మారిన తర్వాత అపోస్తలకార్యం ఇరవై ఇరవై నాలుగులో సువార్త నా ప్రాణాధారం అన్నాడు. కృప ధారాళంగా దయచేయవాడు. అపోస్తలకార్యము ఇరవైలో ఇరవై నాలుగులో చక్కగా చెప్పాడు. సువార్త నా ప్రాణాధారం అని కృప ద్వారా దయ దయచేయమని పెద్దాక అడుక్కునేవాడు. అపోస్తలకార్యం పద్నాలుగు పదిహేడులో అయినను ఆకాశమందు వర్షము ఋతువులను ఆహారము దయచేయవాడు, మేలు చేయుటకు ఉల్లాసించేవాడు. మరి దేవుడు మనకి ఉచితంగా ఉచితంగా ఇచ్చేటువంటి ఋతువులు, ఆహార పదార్థాలు, మోషే ద్వారా వడగండ్లు, ఏలియా ద్వారా వర్షం వర్షము, మరి యెహోషువ ద్వారా సూర్యుడు సూర్యుడిని ప్రకృతిని ఆపినటువంటి శక్తి, మరి ధనము, వర్షము, ఈ పానకాలు, పండ్లు, బంగారం, వెండి అన్నీ హిందూ దేవతలు ఎన్నో రకాలుగా పూజించుకుంటూ ఉంటారు. కానీ మన దేవుడు మనకు ఉచితంగా ఇచ్చేటువంటి గొప్ప అనుభవాన్ని గుర్తుంచుకోవాలి. యెహెజ్కేలు ముప్పై నాలుగు ఇరవై ఆరులో నా పర్వతము చుట్టూ ఋతువుల ప్రకారము దీవెనకరమైన వర్షములు ఇస్తా అన్నాడు. సమృద్ధిగా ధారాళముగా ఇస్తాడు, ఆహారం సమృద్ధిగా ఇస్తాడు. మరి నలభై సంవత్సరాలు వాళ్ళు మన్నాతో పోషించాడు, చెప్పులు అరగలేదు, వస్త్రాలు పాడవలేదు. మరి లాక్డౌన్లో కూడా చాలా మంది విశ్వాసం దేవుడు పోషించాడు. నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఐదులో నా పానం ఆహారము దీవించేవాడు. కరువులో సారెపతు విధవరాలను పోషించాడు. ఏలియాతో ఆకలితో ఉండకుండా కాకుల ద్వారా పోషించాడు. మరి మరి ఒక తల్లి అట ఆకలేస్తుందమ్మా నాకు ఏమీ పెట్టలేదంటే కాకులతో పోషించాడు రా ఏలియాని, ప్రభు మనల్ని పోషిస్తాడు, ప్రార్థన చేసుకో అని చెప్పి పడుకోమందంట. అమ్మ మరి కాకులు వచ్చి తెస్తాయి అనుకో, మరి తలుపులన్నీ వేసేసావు, కిటికీనా తెరువు అని చెప్తే కిటికీ తెరిచారట. ఈ మాటలన్నీ విన్న ఒక నల్లట ఆయన వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో కాకి అంటారట. ఆయన విని అయ్యో పాప వీళ్ళకి ఆకలిగా ఉంది కాబోలని అన్ని ఆహార పదార్థాలు తెచ్చి మరి ఆయన ఆయన పేరు కాకేనట, కాకి నన్ను పిలిచేవాళ్ళట. ఆయన అన్ని తెచ్చి అక్కడ గుమ్మం దగ్గర పెట్టి వెళ్ళిపోయాడట. అప్పుడు పొద్దున్న లేచి చూసుకున్న తర్వాత అమ్మ కాకి ఇచ్చింది, అమ్మ కాకి తెచ్చి ఇచ్చింది ఆహారాలు అని చెప్పి ఆ బాబు చెప్పాడట. అది మామూలుగా సరదాగా చెప్పినా ప్రభు మన అవసరాలు తీర్చే దేవుడు. మరి జార్జి ముల్లర్కి పోషించలేదా? అపోస్తలుల రెండు ఇరవై ఎనిమిదిలో దేవుడు తన దర్శనం ద్వారా ఉల్లాసం కలుగజేసేవాడు. మూడవదిగా యాకోబు ఒకటి ఐదులో వీళ్ళు ఎవరికైనా జ్ఞానం కొదుపుగా ఉంటే ధారాళముగా దయచేయవాడు. దానియేలు ఆత్మల భావ భావాన్ని తెలియజేసేటువంటి కృపనిచ్చాడు. ఐదు పదకొండులో ఆత్మీయ జ్ఞానాన్ని ఆయన పొందుకుంటూ నాకు ఎంతో గొప్ప అనుభవాన్ని పొందుకున్నాడు. దానియేలు కాలంలో మరి నెబుకద్నెజరు, బెల్షస్సరు, మరి దర్శ దర్యావేషు, కోరేష్ కాలంలో అందరూ ఆయన గౌరవించారు. దానియేలు పవిత్రంగా జీవించాడు, నిర్దోషంగా జీవించాడు, భయభక్తులు కలిగిన వాడు, ప్రతికూల పరిస్థితుల్లో ప్రార్థించాడు, మరి అందరూ సన్మానించారు. మరి అటువంటి జీవితం మనకు కూడా కావాలంటే అటువంటి పవిత్ర జీవితం జీవిస్తే ఈ లోకంలో కూడా గౌరవించబడతామండి, ప్ర పరలోకంలో కూడా రివార్డ్ పొందుతాం. మనం ఆ రీతిగా మనం దేవుని సమృద్ధి ఆశీర్వాదాలు ఇహ ఇహలోకంలో పరలోకంలో పొందుకోవాలి. స్థిరంగా సమృద్ధిగా ధారాళంగా దయచేవాడు. కృప, కనికరము, దయ, మరి వర్షము, ఆహారము, ఆ ఉల్లాసము అంతా అనుగ్రహించేవాడు. మరి సొలొమోను అనుభవ ప్రార్థన ద్వారానే సొలొమోను ఎంతో జ్ఞానం పొందాడు. అన్ని రకాల దీవెనలు ఎలా పొందారో బైబిల్ మనం నేర్పిస్తుంది. మరి ఇంకా మనం లోతుగా ఆలోచి ఆలోచించాలంటే క్రైస్తవుడు బాధ్యతగా ఒకరి ఎడల ఒకరు ఎటువంటి బాధ్యత కలిగి ఉండాలి అంటే ఒకరినొకడు మరి ప్రేమతో చూసుకోవాలి. దానియేలు రెండు నలభై మూడులో ఇనుము బురదను మిళితమగునట్లు కనుగొనను ఒకరినొకరు సమాధానం లేని వారిగా ఒకరినొకరితో ఉంటున్నారు. అలా ఉండకూడదు, సమాధానంతో ఉండాలి. ఒకటో దశలోని మూడు పదమూడులో మన ప్రభువు మరి పరిశుద్ధులతో వచ్చినప్పుడు ఒకరితో ఒకరు ప్రేమతో అభివృద్ధి పొందినట్లుగా ఉండాలి అని చెప్పి రాసి ఉంది. మనుషులందరి యొక్క అభివృద్ధి మనం కోరుకోవాలి. ఒకటో పేతురు నాలుగు ఎనిమిదిలో ప్రేమ అనగా పాపాలు కప్పుతూ అనేక పాపాలు కప్పుతుంది కదా, ఒకరినొకరు మిక్కుటముగా ప్రేమ కలిగి ఉండాలి. మరి మొదటిగా అది ఆలోచించుకోవాలి. ఒకటో దశలోని ఐదు పదకొండులో ఒకరినొకడు ఆదరించుకోవాలి, అది క్షేమాభివృద్ధిని కలిగించేది. ఒకరినొకడు ఆదరించుకోవాలి, ఒకరినొకడు చేసే కర్తవ్యము అది బాధ్యతలు.
ఒకరిని ఒకరి యందొకడు అసూయ పడక ఉండాలి, వివాదం రేపకుండా ఉండాలి. మరి రోమా పదిహేను ఐదు ఆరులో మీరు ఏకభావం కలవారే ఒకరినొకడు ఓర్చుకుంటూ ఉండాలి. ఒకరినొకడు మరి క్రీస్తు చిత్తానుసారంగా మంచి మనసు కలిగి ఉండాలి. ఒకటో రూతు ఒకటి పద్దెనిమిదిలో మరి తనతో వచ్చుటకు మరి రూతు నయోమి మనసు కలిగారు, కలిగి ఉన్నారు. ఓ మరి ఒకరినొకరు తలంచుకుని సంప్రదించుకుని కలిశారు. ఓర్పుతో జీవించాలి. ఒకరినొకడు గొప్పగా రోమా పన్నెండు ఒకరినొకరు గొప్పగా ఎంచుకోవాలి. ఒకరినొకడు తీర్పు తీర్చరాదు. ఒకటో కొరింథీ పదహారు ఇరవై ఐదు పవిత్రమైన ముద్దుతో ఒకరినొకరు ప్రేమతో చూసుకోవాలి. మరి అపోస్తల కార్యం ఒకటి దాంట్లో ప్రభునందలి మరి ఆదరణ విస్తరిస్తున్నట్టుగా క్షమాభివృద్ధి సమాధానంగా ఉండాలి. మరి సైతాన్ని కాళ్ళకి అణగదొక్కాలి. కీడునకు ప్రతి కీడు చేయకూడదు. కలహాలు తెచ్చే సైతాన్ని జయించాలి. తర్వాత ప్రేమ కలిగి ఉండాలి. ఒకరినొకడు దాసులుగా ఉండాలి. ఒకరికొకడు దాసులుగా పరిచారం చేయాలి. ఒకరి భారాలు ఒకరు భరించాలి. ఒక క్రీస్తు నియమము. మరి గలతీలో ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరులో ఒకరినొకడు వివాదం రేపకూడదు. ఇలా మనము ఒకరినొకరు ఇలా చేసుకుంటూ పోతే మరి ఒకరినొకడు అనే మాటలో మనం ఎన్నో అంశాలు చూసాం. ఆదరించుకోవాలి, ప్రేమతో ఉండాలి, సమాధానంగా ఉండాలి, వివాదం రేపకూడదు. ఇది మన బాధ్యత. ఆ రకంగా మనం జీవించడానికి ప్రభు కృపనిచ్చుగాక. ఆమేన్.